ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు చక్కగా మరి నేను కూర కారం, అది మసాలా కారం చేసి చూపిస్తాను. ఎలా చేస్తాను అనేది మీరు చూసారనుకో, మీరు కూడా చేసుకుందరు. కానీ అత్త మనం ప్యాకెట్ కొనుక్కుని తెచ్చేసుకోవడమేనా? అలాగే మిరపకాయలు తెచ్చుకుని ఆడించేసుకుంటారు కదా, అలాగే కాదండి. ఇలా చేసుకున్నారనుకో ఎంత బాగుంటుందో, ఇది ఎలాగ ఉపయోగపడుతుందో మీకు నేను చెబుతాను. ఈ చేసే విధానం చూపిస్తూ చెబుతాను. మరి ఈ మసాలా కారానికి కావలసిన ఐటము, ఎన్ని మిరపకాయలకి ఎంత ఐటము వేయాలి అనేది చెబుతానే. కేజీ మిరపకాయలండి, మంచి కారం కాయలు, మంచి రంగు గల కాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అవి ఎండలో పొయ్యాలి. తర్వాత ఏం చేయాలో చెబుతానే. ఒక్కరోజు ఎండనివ్వాలన్నమాట. మిరపకాయలు ఎండుతున్నాయి అనుకుందాం. మరి మనం మసాలా కారం కదా చేసుకునేది. మసాలా కారం అంటే మరి చాలా బాగుంటుందండి. కూరకి రెట్టింపు రుచి కాదండి, 2 3 4 5 రెట్టింపులు రుచి తీసుకొస్తుంది అనమాట. అంత బాగుంటుంది. పూర్వం చేసుకునేవారు, అది కూడా చేస్తాను. అది ఎలాగో ఇప్పుడు నేను చేసేది ఎలాగో కూడా మాటల్లో చెబుతాను. మరి ఇదైతే చేసి చూపిస్తాను, తప్పనిసరిగా చూసి మీరు చేసుకుందరు. కానీ ఇప్పుడు కేజీ మిరపకాయలకి ఎంత ఐటమ్ వేస్తున్నాను ఈ మసాలా దినుసులు అనేది మీకు నేను చెబుతాను. ఇవి 400 గ్రాములు ఎల్లుల్లిపాయలు, చక్కగా పొట్టు వల్లే తీయలేదు కానీ రెమ్మలు తీసేసి చక్కగా పొట్టు అనేది తీసేసానండి. అలాగే 100 గ్రాములు జీలకర్ర, అలానే 200 గ్రాములు ధనియాలు, అలాగే ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే మరి ఇది జాజిపత్రి, స్టార్ పువ్వు, మెంతులు, మిరియాలు, బిర్యానీ ఆకు, ఇవన్నీ కలిపి ఒక 150 గ్రాములు మనకి కేజీ మిరపకాయల కోసం చెబుతున్నాను మీకు. ఈ మిరపకాయలు ఎలాగా ఎండబోసేసాను కదా, ఒక రోజంతా ఎండిన తర్వాత చక్కగా మరి తెచ్చేసి ఏం చేశాను అనుకుంటున్నారా? ఇదిగోనండి చక్కగా ఇదిగో చూసారా సీలికలు చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసారా, ఎండపోసిన తర్వాత తెచ్చేసి ఇలాగా నిలువుగా సీరాను అన్నమాట. మిరపకాయలు తెచ్చారు, సీరేసి ఎండలో పోసాను, కారం దంచాలి అనేవారు పూర్వం. ఇలా పొడుగ్గా ఎందుకు సీరుతారంటే ఇందులో ఉండే గింజలన్నీ మొత్తం రాలిపోతాయి అన్నమాట. అప్పుడు ఆ గింజలు కూడా చక్కగా వేయించాలి. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలా గిల్లేమనుకోండి, గింజలు ఇందులో ఎలాగన్నా ఉండిపోతాయి కొంచెం. కత్తిపీట మీద కూర్చుని సీరేసి ఇక్కడికే తీస్తారండి ముచ్చిగా, మొత్తం ముచ్చిగా ఇలా తీయరు. ఎందుకంటే అసలైన కారం ఈ ముచ్చుకులో ఉంటుందని మా అమ్మ చెప్పేదండి. కారం ఇందులోనే ఉంటుంది, ముచ్చికి తీసేయకూడదని ఇలాగా ఇక్కడికే తీస్తారన్నమాట. అలాగే తీసి నేను సీరాను ఈ మిరపకాయలు. ఇప్పుడు సీరేసాను కదా, ఈ ఉన్న కాయలు మీకు ఇలా గిల్లి చూపించడం కోసం ఇందులో ఒక 4 కాయలు పెట్టాను అనుకోండి. ఇప్పుడు ఈ కాయల తర్వాత నేను గిల్లుతాను. ఇప్పుడు ఏంటంటే ఈ చీరేసాను కదా, ఈ తొక్కలు తీసేయాలి, గింజలు ఉండిపోవాలి. ఇలాగా మనం చేతితో అనొచ్చు, చెయ్యి అయితే మరి కొంతమంది పడదండి కారం, సాయంకాలం మండిపోతుంది చెయ్య. పంచదార పెట్టుకుని కడుక్కున్నా, బెల్లం పెట్టుకుని కడుక్కున్నా మంట అనేది తగ్గిపోతుంది అనుకోండి. చాలా ఘాటు అండి కలరు కాయలు, అలాంటివి ఉండాలి ఇలా మసాలా కారం చేసుకునేదంటుకు మనకి. చక్కగా ఇలా అనేటప్పటికి చూసారా, ఇగో గింజలు ఎలా వచ్చేసినాయో ఇగో. ఇప్పుడు ఇలా తీసిస్తాను కదా. ఇప్పుడు ఈ గింజలు దులిపేసి తీస్తాను, చెప్తున్నాను మీకు. అలాగా తీసాను. మరి కేజీ కదా, ఈ అర కేజీ, ఈ అర కేజీ, రెండు అర కేజీలు. అంటే అంతా చేయడం చూపించడం టైం లెంత్ అయిపోతుందని ఈ మిరపకాయలు వేయించేసాను చక్కగా ముందు. చూసారు ఎంత గలగలలాడుతున్నాయో. ఇప్పుడు వేగిపోయినాయి కదా, తీసేసి ఇప్పుడు ఈ మిరపకాయలు వేపటం, మరి ఉన్న దినుసులు వేపటం చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేయాలండి. ఇది నేనైతే ఈసారి పల్లి నూనె వాడుతున్నానండి. ఒకసారి పప్పు నూనె తీసుకొస్తే ఒకసారి పల్లి నూనె తీసుకొస్తారనమాట. ఇప్పుడు ఎందుకు నూనె వేసానంటే మిరపకాయలు వేయింటాం, మిరపకాయలకి ఎప్పుడు కూడా నూనె వేయాలి. వేస్తే మనకి ఘాటు రాదు వేపేటప్పుడు, లేకపోతే చాలా గొట్టు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పిల్లలు ఉంటే దూరంగా వెళ్ళిపోమని ఇవ్వరండి. పూర్వకాలం ఆడుకోవటానికి వెళ్ళిపోమని ఇవ్వరు, ఎందుకంటే ఘాటు వచ్చేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది అని. ఇప్పుడు 2 ట్రిప్పుల కింద వేపుతానండి ఇవి. ఎందుకంటే మిరపకాయలు చాలా డెలిగేట్కి ఏమవుతుందంటే గుమ్మును మాడిపోతాయి. మనం జాగ్రత్తగా ఇలాగా వేపుకోవాలి. ఎందుకంటే నిన్న ఎండలో పోసినవి ఈరోజు సీరేనమాట, పొడవుగా సీరనమాట, అడ్డంగా కొయ్యలేదు. అప్పుడు గింజలు అనేది మొత్తం రాలిపోతాయనో ఏంటో సీరివ్వరండి. పూర్వం ఇలా చేసేవారని చూపించడం కోసం మీకు ఈ సీరేను ఇందాక వేపిని అయితే ముక్కలుగా కట్ చేశాను. ఇవి వేగేటప్పుడు చూపిస్తాను.
చక్కగా ఇలా వేగాలండి. చూసారా, అంటే మాడకూడదు, మాడితే మళ్ళీ కారం కలరు మారిపోతుంది, రుచి మారిపోతుంది. చాలా డెలికేట్ కదా మిరపకాయలు, దగ్గరగా ఉండి ఇలాగా వేయించుకోవాలి. వేగిపోయి స్టవ్ ఆపేస్తున్నాను. ఈ వీటికి ఇంకా గలగలలాడతాయి. తర్వాత మళ్ళీ ఇంకో వాయి వేయిస్తాను, అప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
ఇప్పుడు చక్కగా ఈ మిరపకాయలు కూడా ఇలా ఇలా అంటే గింజలేమో కిందకి వెళ్ళిపోతాయి, తొక్కలేమో పైకి వచ్చేస్తాయి. ఇలాగా కళాయిలో వేసి వేయించుకోవడమే. చక్కగా ఇలాగా వేయించేసామనుకోండి, నూనె వేసానంటే కళాయిలో. మరి మిరపకాయలకి మనం ఎప్పుడు కూడా నూనె వేయాలని చెప్పాను కదా, లేకపోతే గొట్రు వచ్చేస్తుంది, మాడిపోతాయి. ఈ నూనె వేయటం వల్ల కమ్మదనం వస్తుంది అన్నమాట. మిరపకాయలు పూర్వం ఇలాగే వేయించి ఈ గింజలు అది వేయించి గింజలు ధనియాలు జీలకర్ర వేయించేసి దంచేవారండి. లాస్ట్లో ఏం చేసేవారంటే ఎల్లుల్లిపాయలు ఉప్పేసి కుమ్మేసి అప్పుడు ఈ దంచిన కారం అందులో వేసి కుమ్మేవారు అనమాట. కుమ్మేసి మరి వర్రబుడ్లని ఉండే అనమాట, అందులో పోసుకునేవారు అనమాట. చక్కగా రుచి వస్తుందండి.
చక్కగా వేగిపోయినాయండి. ఇవి కూడా తీసేస్తాను. ఇవి తీసేసి గింజలు వేయించటం చూపిస్తాను మీకు. అంత బాగా వేపుకోవాలి అని చెప్పటం కోసం మీకు అన్నీ చూపిస్తాను. మళ్ళా ఒక స్పూను నూనె వేస్తున్నానండి. ఇప్పుడు గింజలు వేయిస్తాం కదా, మరి గింజలు కూడా ఘాటు వస్తాయి. అందుకు చక్కగా ఈ గింజలు వేయించేస్తానండి. నూనె వేసి గింజలు వేపుకోవాలి. ఉన్న ఐటమ్ ఏది నూనె వేయవలసిన అవసరం లేదు. ఈ గింజలకు మాత్రం నూనె వేసాను. వేగిన తర్వాత చూపిస్తాను. చూసారా ఎంత ఎర్రగా వేగినాయో. మనం చేసే కారానికి హైలైట్ గొప్ప రుచి వచ్చేది ఈ గింజల వల్లేనండి. మరి పూర్వం మిరపకాయలు తెచ్చుకుని ఇలా దంచుకునేవారని చెప్తున్నాను కదా. మరి గింజలు అడిగి షాప్ అతన్ని మళ్ళీ వేరేగా ఓ పావు కేజీ అని అర కేజీ అని తెచ్చుకునేవారు మిరపకాయలు బట్టి. 2 కేజీలు మిరపకాయలు అనుకోండి, ఇంకొక అర కేజీ గింజలు ఇమ్మని తెచ్చుకునేవారు 2-3 కేజీలు మిరపకాయలకి. ఆ గింజలు బాగు చేసి ఇలాగ వేయించుకుని దంచుకునేవారు అన్నమాట. ఈ మిరపకాయ కారం, ఈ గింజల కారం చాలా కమ్మగా ఉంటుందండి. మరి కట్టేస్తున్నాను స్టవ్. ఇప్పుడు దంచుతారు కదా, దంచినప్పుడు జల్లిడేస్తారనమాట. జల్లింతారు. జల్లించినప్పుడు ఈ గింజలు 2-3 మాటలు దంచిన తర్వాత, జల్లించిన తర్వాత మురియాల కింద వస్తాయి. ఆ మురియాలు దాసి చారు, పప్పుచారు, పప్పులు తాలింపుల్లో మా అమ్మగారు ఆ మొరు వేసేవారండి. ఈ గింజల మొరు వేసేవారు అన్నమాట. దంచేటప్పుడు వీటికి అయ్యే వేయించి ధనియాలు వేరేగా గింజలు వేరేగా దంచి ఇవ్వరు అనమాట. వేయించి వేరే వేరేగా దంచి జల్లెడితో జల్లింతే మురియాల కింద వస్తాయి అన్నమాట లాస్ట్లో. అవి తాలింపుల్లో వేసి ఇవ్వరండి. మరి ఆ తాలింపుకో ఏంటో కానీ ఆ వంట చాలా రుచిగా ఉండేది అన్నమాట.
ఇప్పుడు మనం వేసే ఐటెం అన్నీ కూడా నూనె వేయకుండా చక్కగా వేయించుకోవడమే. ముందు ఏవి బాగా ఏగాలో అవి వేయించుకోవాలి చక్కగా. ఇది స్టార్ పువ్వు, మిరియాలు, మెంతులు, ఇవి కొంచెం మరి గట్టిగా ఉంటాయి కదా, ఇవి ఏగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇలాగే దాల్చిన చెక్క కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇవి ఏగుతూ ఉన్నాయి కదా, ఇందులో మనకి ఇది వేసేస్తున్నాను, జాజిపత్రి వేసేస్తున్నాను, అలానే ఇలాచీ కూడా వేసేస్తున్నాను. ఇలాగ ఏగుతూ ఉన్నాయి కదా, మెంతులు చూసారా చిటాపటామంటున్నాయి కదా. ఇప్పుడు మెంతులు ఇవి ఏగొచ్చినాయి అండి. ఇప్పుడు ధనియాలు వేసేస్తున్నాను. అలానే బిర్యానీ ఆకు, ఇది సగం వేగి సగం ఉన్నా ఏగాలండి ఇవి. అప్పుడు మనం జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు సగం వేగినాయండి ఇవి. ఇప్పుడు జీలకర్ర వేసేసుకుందాం. ఇది బాగా వేగాలండి. మసాలా కారం కదా మనం చేసుకునేది. అప్పుడు కారం రెడీ అయిన తర్వాత ఎలా వేసుకోవాలనేది కూడా మీకు నేను చెబుతాను. ఇది ఎంత రుచి అనేది కూడా మీకు చెబుతాను. ఇప్పుడు గింజలు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కలిపి చక్కగా బాగా ఎర్రగా వేయించేస్తానండి.
ఇప్పుడైతే చక్కగా వేగిపోయిందండి, చల్లారుతుంది కూడా. ఇప్పుడు ఇలాగంటే ఈ ఆకులు బాగా వేగినాయి కదా, నలిగిపోతాయి. మిక్సీ గిన్నెలో వేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇన్ని కదా చక్కగా మిల్లు పట్టించేసుకోవచ్చు, మర పట్టించవచ్చు. అయితే నేనైతే మిక్సీలో పట్టేస్తున్నాను. మీకు ఇన్ని ఎక్కువ చేసుకునే వాళ్ళు ఎవరన్నా మిల్లు దగ్గరుండి మిల్లు ఆడించేసుకోండి, లేదనుకుంటే మిక్సీలో కూడా జాగ్రత్తగా పట్టేసుకోవచ్చు. చక్కగా ఇంత బాగా వేగిపోయింది కదా మిరపకాయలు అయితే. ఇగో చూసారా ఎంత బాగా వేగినాయో. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేస్తాను. ఎల్లుల్లిపాయ ఎప్పుడు వేస్తాను అనేది చెబుతాను.
గట్టు వచ్చేస్తుందండి మిరపకాయలు, ఘాటైన కాయలు. మరి మనం మసాలా కారానికి అంత ఘాటుగా ఉండాలని మరి మరి చెప్పి రప్పించానండి. 2 గిన్నెలు మిక్సీ గిన్నెలు పట్టేసాను, ఇది మూడో గిన్నె. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసాను కదా, ఇదేనండి. ఇప్పుడు మసాలా అంతా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు నుంచి మనం ఎండుమిర్చి కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుని మరి మొత్తం అంతా కారం పట్టి మీకు నేను చూపిస్తాను. మరి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా పట్టేస్తానండి. ఇవి వేయించానండి, 4 ట్రిప్పుల కింద వేయించాను అన్నమాట. అప్పుడు మంచి కమ్మదనం వస్తుందండి కారం, మంచి కూరకు మంచి రుచి వస్తుంది కూర. ఇలా చేసేవారు కానీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు మాత్రమే వేసేవారు. గింజలు బాగా వేయించి వేసేవారు.
ఇదిగోనండి చక్కగా ఇలా నలిగింది కదా, ఇలాగే నలగాలండి, ఎక్కువ నలుగుపోని అవసరం లేదు.
అలానే మొత్తం మిరపకాయలన్నీ మిక్సీ పట్టి మీకు నేను చూపిస్తాను.
ఇదిగోనండి చక్కగా అయిపోయింది లాస్ట్ గిన్నెది. ఇప్పుడు ఇది కదా, ఇది కలిపేస్తున్నాను. ఎల్లుల్లిపాయ వేయాలి ఇంకా మనం ఈ మసాలా కారంలో ఎల్లుల్లిపాయ వేయాలండి. చక్కగా ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ 400 గ్రాములు, అర కేజీకి 100 గ్రాములు తక్కువ, రెండు మాటలుగా మిక్సీ పట్టేసి వేసేస్తానండి చక్కగా. ఇప్పుడు ఇది ఇలా నలిగింది కదా, వేసేస్తున్నాను ఇందులో. మళ్ళా అది కూడా ఇలానే పట్టేస్తానండి. ఇప్పుడు ఇది కూడా నలిగింది కదా, చక్కగా ఇందులో వేసేస్తానండి. చేయి పెట్టకపోతే అవ్వదు. ఇప్పుడు ఇందులో వేసేసిన తర్వాత ఇది బాగా కలపాలండి. ఇప్పుడు చక్కగా కారంలో కలిపేసి మళ్ళీ ఒక్కొక్క ట్రిప్పు మెల్లగా మిక్సీ పడతాను. ఎందుకంటే మీరు చేసుకోవటం కోసం నేను ఇది చూపిస్తున్నాను, లేకపోతే నేను మిల్లుకి పంపించేద్దునండి. ఇది మిల్లుకి పంపించేసి మరపట్టించేద్దును. కాకపోతే మీరు కూడా చేసుకోవాలి కదా. నేను కేజీ మిరపకాయలు తీసుకున్నాను కదా, మీరు పావు కేజీ చేసుకోవాలనుకున్నారనుకోండి మిరపకాయలు, అందులో ఒక 50 గ్రాములు ధనియాలు, 50 గ్రాములు ధనియాలు, అలాగే 50 గ్రాములు జీలకర్ర, మరి అందులో వచ్చే గింజలు మీరు మసాలా దినుసులు వేసుకుంటారు కదా, ఇలాగా చూపించాను కదా. అలాగే 100 గ్రాములు వెల్లుల్లిపాయ, పావు కేజీ మిరపకాయలకి చెప్తున్నాను. చక్కగా స్టార్ పువ్వు ఉన్నదనుకోండి 2 పువ్వులు, అలాగే ఇది ఉంటుంది కదా జాజిపత్రి, అవి ఒకటో రెండో బుట్టలాగా ఉన్నది ఒక బుట్ట, కొంచెం దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూన్ మెంతులు, చక్కగా ఉంటే ఇలాచి ఒక 4 వేసేసి చక్కగా వేయించేసుకోండి. బాగా వేయించేసి మరి ఇలానే మిక్సీ పట్టుకుంటే మీకు అంతా కలిపి 400 గ్రాములు ఎంత వస్తుంది కారం, చానాళ్ళు వచ్చేస్తుంది. మంచి కూరల్లో వేసుకోవాలి అని నీసు కూరల్లో వేసేవారండి ప్రత్యేకంగా ఇలాగా మసాలాతో చేసిన కారం ఒక టైంలో. ఇప్పుడు నేను కూడా ఇలా చేసి మా పిల్లలకి అవి ఇస్తూ ఉంటాను అన్నమాట. ఇది ఈ కారం మనకి ఇంకా చెప్తాను, చెప్పి అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇలా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ మిక్సీ పడతాను కొంచెం కొంచెం వేసి, అప్పుడు బాగా కలిసిపోతాయి. ఈ ఉండలు అనేది ఉండకుండా కలిసిపోతుంది అన్నమాట. చూసారా కారం కలర్ వచ్చింది. ఇప్పుడు ఇలా కలిపేసాను కదా,
ఇప్పుడు చక్కగా ఇలా కలిపేసాను కదా. అయితే ఇప్పుడు ఇది ఒక్కొక్కసారి మిక్సీ ఇలా పట్టి మెల్లగా పెద్దగా ఎక్కువ నలిగిపోకుండా ఈ ఉండలు అనేది కలిసిపోయేలాగా మిక్సీ పడతాను, మీకు చూపిస్తాను.
ఇలా మనం మిక్సీ పట్టే కొద్ది కలర్ వస్తుంది అనమాట. ఇది అది కలిసి మంచి కలర్ వస్తుంది అనమాట అండి. చక్కగా ఇది మసాలా కారం రెడీ అవుతుంది మనకి.
ఇదిగోనండి మసాలా కారం అయితే చక్కగా రెడీ అయిపోయింది. నా సెల్లో ఇంకా కలర్ఫుల్గా చూపించట్లేదు కానీ మంచి కలర్తో చాలా బాగుందండి. ఇందులో కొంచెం రంగు తక్కువలా కనపడుతుంది. ఇలా చూస్తే మాత్రం చాలా చింతపిక్క రంగులా ఉందన్నమాట. మంచి మిరపకాయలండి, కారం కాయలు గాడు చెత్తలు. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. చాలా టైం తీసుకుందండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత సీసాలో పెట్టుకోవడమే. ఇది ఎలా వాడుకోవాలి చెబుతాను అన్నాను కదా. ఎలా వాడుకోవాలంటే ఇప్పుడు నీసు కూరలు ఉంటాయి కదా, నీసు కూరలు వండుకునేవారు, కాయగూరలు ఉంటాయి కదా, కాయగూరలు పులుసులు కానీ ఇగురులు కానీ మనం వేసుకున్నామనుకోండి, మసాలాలు వేసుకునే కూరలు అవి ఉంటాయి కదా, ఇక మసాలా పొడి అనేది అసలు వేయకూడదు. వేస్తే ఈ ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతాం. ఇది మీకు సరిపడంత వేసుకోవడమే. కూరకి ఎంత సరిపోతుందో చూసుకుని ఈ కారాన్ని బట్టి మీరు తినే పైచిగా మసాలాగా తినేదాన్ని బట్టి వేసుకోవడమే. ఇప్పుడు చికెను మటను ఉందనుకోండి, అందులో అల్లం వేయాలి కదా, అల్లం మాత్రమే వేసుకోవాలి పేస్టు. ఈ కారం వేసిన తర్వాత ఇంక వేరే మసాలా ఏమీ వేయకూడదు. అది చికెన్ మటన్లో మరి అల్లం వేయాలి కాబట్టి అల్లం పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం సరిపడ్డాది వేసుకుంటే మసాలా అంతా ఇందులోనే ఉంది కాబట్టి సరిపోతుంది. పప్పుల్లో సాంబార్లోని వాడనండి నేను, ఎందుకంటే మసాలా ఫ్లేవర్ పప్పుకు పట్టదు కదా, వేసుకోం కదా. అయినా పప్పు వండుకున్నప్పుడు పచ్చిమిర్చి వేస్తాం ఉడికేటప్పుడు, తాలింపులో ఎండుమిర్చి వేస్తాం కాబట్టి కారం సరిపోతుంది, మాకు అలా సరిపోతుంది. మరి ఇలా ఇష్టపడితే ఈ ఫ్లేవరు వేసుకుందరు కానీ చక్కగా చూసారా మరి.
ఇంతేనండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇప్పుడు నేను ఈ డబ్బులకు తీసేసి ఇలాగా ఉంచేస్తానండి. ఒక 2-3 గంటలు పోయిన దాకా అలా ఉంచేస్తే చక్కగా చల్లారుతుంది అన్నమాట. ఎప్పుడు కూడా పిండ్లు కానీ కారం కానీ ఏదైనా కూడా ఇలాగా మనం మిక్సీ పట్టుకున్నా లేదా మరపట్టించి తెచ్చుకున్నా కూడా చల్లారిన తర్వాత, చల్లగా అయిపోయిన తర్వాత మాత్రం భద్రపరచుకోవాలి. లేదు అని ఆ వీటి మీద పెట్టేమనుకోండి, మనం ఎంత శ్రమ పడి చేసింది కూడా పాడైపోతుంది. కారం అయితే కొట్లు పోతుంది, పిండి అయితే గూడొచ్చేస్తుంది అన్నమాట. ఆ వీటి పనికిరాదండి. పిండికి కారానికి కూడా ఆడించిన వీటు పనిచేయదు. ఆ వీటి అనేది చల్లారిపోవాలన్నమాట. అలానే ఎండలోంచి తెచ్చింది కూడా ఆ వేడి చల్లారిన తర్వాత భద్రపరచుకోవాలి ఇప్పుడు కూడా మనం. చూసారా, చక్కగా మరి రెడీ అయిపోయిందండి. ఇది మామూలుగా మనం సీసాల్లో పెట్టుకోవాలంటే 2 గంటలన్నా చల్లారాలి.
చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంతేనండి. చూసారు కదా, నచ్చింది కదా. మసాలా కారం తయారు చేయటం కొంచెం శ్రమ చేసినప్పుడు, తర్వాత దీని రుచి గొప్పగా ఉంటుంది కదండి. అప్పుడు ఎప్పుడు కూడా ఇలా చేసుకోవాలనిపిస్తుంది. పూర్వం అలా చేసేవారు, ఇప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటానన్నమాట. చూసారు కదా, ఇదేనండి.